హాయ్ అండి, ఇవి నేను మీషోలో ఆర్డర్ చేసి తీసుకున్నాను. వీటిని ఓపెనింగ్ వీడియో అప్పుడు నేను లైవ్ చేశాను అనమాట. లైవ్లో చూసిన వాళ్ళు ఓకే, చూడని వాళ్ళ కోసమన్నా యూజ్ అవుతుంది అని చెప్పి మళ్ళీ చేస్తున్నాను అనమాట. వీటి కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ అట్లా పడింది. ఒక్కొక్క పీస్ ఫిఫ్టీ రూపీస్ అబ్బో అంటే చిల్లర అట్లా పడి ఉంటుందండి. నిజంగా ఇది ఓపెన్ చేసినప్పుడు చూసి నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే అంత క్యూట్గా అందంగా ఉన్నాయి. సైజు విషయానికి వస్తే కొంచెం చిన్నగానే ఉన్నాయిలేండి. వీటిని గోడకి తగిలించడం కన్నా హ్యాంగ్ చేస్తే అవి రౌండ్గా తిరుగుతూ ఎంత బాగా అనిపిస్తుందో అసలు. నాకైతే ఇవి కిచెన్లో కని చెప్పి తీసుకున్నాను. నేను ఇంతకుముందు పెళ్ళవ్వకముందు ఇలాంటివి చాలా చేసేదాన్నండి అసలు. వీళ్ళు ఇక్కడ బర్డ్స్ని ఏదో ప్లాస్టిక్ మెటీరియల్ యూజ్ చేసి చేశారు. నేనేమో ఊలుతో అల్లేదాన్ని అనమాట. ఆ రౌండ్ సర్కిల్స్ ఉన్నాయి కదా, వాటిని బాటిల్స్ని కట్ చేసేదాన్ని. లేదంటే ప్లాస్టిక్ డబ్బాలు మనం కిచెన్లో పెట్టుకునే కొన్ని ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయి కదా రౌండ్గా ఉన్నవి, వాటిని కట్ చేసుకొని మరీ చేసేదాన్ని. కావలసిన మెటీరియల్ అంతా కూడా ఫ్యాన్సీ స్టోర్లో తెచ్చుకొని ఇంకా నైట్ కూర్చొని చేస్తూ ఉండేదాన్ని అనమాట. నా మ్యారేజ్ అయిన కొంతకాలం వరకు కూడా ఉన్నాయి. తర్వాత ఇంటి పని ఏదో జరిగింది, ఇంకా ఆ టైంలో తీసి పక్కకు పెడితే ఎండకెండి వానికి తడిసిపోయాయి. ఇంక ఇప్పుడు అంత చేసే ఓపిక లేక పిల్లలతో కష్టమని.